హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ ఉమామహేశ్వరి. నేను మీకు వినిపిస్తున్నాను ప్రతిలిపి నుండి హద్దులు లేనిది ప్రేమ 5వ భాగం. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందమైన రొమాంటిక్ ప్రేమ కథలను హాయిగా వినేయండి. ఇక మనం కథలోకి వెళ్ళిపోదామా? తన ఆలోచనలకు ముగింపు పలుకుతూ తన ఫోన్ రింగ్ అయింది. లిల్లీ ఫోను రింగ్ అవుతూ ఉంది. అది ఒక కొత్త నెంబరు. లిల్లీ ఫోన్ ఎత్తి గౌరవంగా అడిగింది, హలో, ఎవరు మాట్లాడుతున్నది? ఒక గంభీరమైన గొంతు మృదువుగా సమాధానం చెప్పింది, నేను లియో. లిల్లీ ఆశ్చర్యంలో మునిగిపోయింది. తన నెంబర్ లియో దగ్గర ఉంది అని తెలిసినప్పటికీ అతను ఫోను చేస్తాడని ఆమె ఊహించలేదు. అటు లియో బాధతో నిరాశలో మునిగిపోయాడు. ఆమె ఇప్పటి వరకు అతని ఫోటోనే చూడలేదు, అతని నెంబర్ని కూడా సేవ్ చేసుకోలేదు. ఏంటో ఆమె ఈ షాకు నుండి తేరుకుని మాట్లాడేలోపే ఇంకో షాక్ ఇచ్చాడు. మనం పెళ్లి చేసుకుందామా అడిగాడు లియో. అసలు ఈ మనిషి ఎలా అడిగాడు ఇలా? వారిద్దరూ ఒక్కసారి కూడా కలుసుకోలేదు, ఒకరినొకరు చూసుకోలేదు. అతని గురించి ఆమెకు ఏమీ తెలీదు, ఆమె గురించి అతనికి ఏమీ తెలీదు. ఆమెతో జీవితాన్ని పంచుకోవడానికి ఎలా సిద్ధపడ్డాడు అంటే అతనికి పెళ్ళి కూడా ఒక ఒప్పందంతో సమానమా? ఎవరో ఒకరిని చేసుకోవాలి కదా అని చేసుకుంటున్నాడా? ఇంకేమైనా ఆలోచిస్తున్నాడా? ఇవి లిల్లీ మనసులో ఆలోచనలు. అప్పుడు లిల్లీ అంటోంది, నే నే నేను ఆమె నోటిలో నుండి మాటలు రావడం లేదు, ఏం చెప్పాలో అర్థం కావడం లేదు. మళ్ళీ లియో అంటున్నాడు, రేపు కలుద్దామా? ఆమెకు ఏం చెప్పాలో తెలియడం లేదు. కానీ తన తండ్రిని, అతని నిర్ణయాన్ని, సమాజంలో ఉన్నతమైన స్థానంలో ఉన్న లియోని అగౌరవపరచడం ఆమెకు ఇష్టం లేదు. అందుకని ఆమె కలవడానికి అంగీకరించింది. సరే సరే అంది. లియో అంటున్నాడు మళ్ళీ, రేపు ఉదయం 10 గంటలకి మీ ఇంటి దగ్గరకు వచ్చి మిమ్మల్ని కలుస్తాను. అప్పుడు లిల్లీ అంటుంది, కలుద్దాం. ఇద్దరు ఫోన్ పెట్టేశారు. ఏం చేయాలో అర్థం కాని లిల్లీ తన స్నేహితురాలు మనుని కలవాలని నిర్ణయించుకుంది. మను ఎవరు? తన చిన్నప్పటి నుండి తనకు ఉన్న ఒకే ఒక స్నేహితురాలు మను. వారిద్దరి మధ్య ఎటువంటి రహస్యాలు ఉండవు. ఎటువంటి పరిస్థితుల్లోనైనా ఒకరికి ఒకరు తోడుగా నిలబడే స్నేహం వారిది. ఒకరి కోసం ఒకరు ఎవరినైనా ఎదిరించడానికి సిద్ధపడే స్నేహం వాళ్ళది. ఆమె తండ్రి తర్వాత లిల్లీకి ఉన్న ఒకే ఒక బంధువు, స్నేహితురాలు మను. ఇక మను ఇంటిలో ఏం జరిగిందంటే, ఒకరినొకరు పలకరించుకున్న తర్వాత జరిగిన విషయాన్ని అంతా లిల్లీ మనుకు చెప్పింది.
లిల్లీ అంటోంది, మను, నాకు ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావడం లేదే. ఎల్ఎస్ డిజైనర్ కాలేజీలో ఫ్యాషన్ డిజైనింగ్ చేయాలన్నదే నా కల. అక్కడ సీట్ రావడం ఒక ఎత్తు అయితే ఫీజు కట్టడం ఇంకొక ఎత్తు. నాన్నకు తెలియకుండా నా సంపాదనతో నేను అక్కడ చదవాలి అంటే చాలా కష్టపడాలి. ఇప్పుడు ఒకవేళ నేను ఈ పెళ్ళికి ఒప్పుకుంటే నా చదువు ఏమవుతుంది? నేను కన్న ఈ కలకి వీడ్కోలు పలకాల్సిందేనా? మను అంటుంది, చూడు లిల్లీ, చిన్నప్పటి నుంచి ఫ్యాషన్ డిజైనింగ్ కోర్స్ చేయాలని నువ్వు ఎంత ఆరాటపడ్డావో నాకు తెలుసు. నేను నీ కలని వదులుకోమని చెప్పను, కానీ దానికి ఏదో ఒక మార్గం ఉంటుంది, ఆలోచించు. మీ నాన్నగారు వేరే ఆవిడని పెళ్లి చేసుకున్నప్పటికీ ఆయనకి నువ్వంటే చాలా ప్రేమ. ఆయన నీకు ఈ పెళ్లి చేయాలని ఆరాటపడుతున్నారు అంటే అది తప్పకుండా నీ మంచిగా అయి ఉంటుంది. మీ పిన్ని చిన్నప్పటి నుండి నీ జీవితాన్ని పాడు చేయడానికే ప్రయత్నించింది కాబట్టి ఎక్కువ ఆలోచించుకు. ఒకసారి మిస్టర్ లియోకి నీ కల గురించి చెప్పు. అంచెలంచెలుగా తన కృషితో ఒక ఉన్నతమైన స్థానంలో ఉన్న ఆయన నీ కలని అర్థం చేసుకుంటారు. ముందైతే వెళ్ళి ఆయన్ని కలువు. మళ్ళీ ట్రింగ్ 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 మళ్ళీ ఫోన్ రింగ్ అవుతుంది. మళ్ళీ ఒక కొత్త నెంబరు. లిల్లీ, హలో, నమస్తే, మేము సెంట్రల్ హాస్పిటల్ నుండి మాట్లాడుతున్నాము. మిస్టర్ భరద్వాజ్ గారు మీకు ఏమవుతారు? లిల్లీ మనసులో ఉన్న పళంగా అలజడి రేగింది. ఏమైంది తన తండ్రికి? లిల్లీ అంటుంది, ఆయన మా నాన్నగారు. ఏమైంది ఆయనకి? మీ నాన్నగారి కారు బ్రేక్ ఫెయిల్ అయ్యి యాక్సిడెంట్ అయ్యిందండి. ఆయన కండిషన్ చాలా సీరియస్గా ఉంది. మా హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు. మీరు వీలైనంత త్వరగా రండి. ఫోన్ కట్ అయిపోయింది. వెంటనే లిల్లీ అక్కడి నుండి ఒక ట్యాక్సీ తీసుకుని బయలుదేరింది. ఆమెకు తన తండ్రే ప్రపంచం. ఆమె కళ్ళు తడుస్తున్నాయి, కాళ్ళు చేతులు ఆడటం లేదు, గుండె బరువెక్కింది, నుదురు చెమటతో తడిసిపోయింది. తన చుట్టూ ఏం జరుగుతుందో కూడా గమనించలేని పరిస్థితుల్లోకి లిల్లీ జారుకుంటోంది. ట్యాక్సీ డ్రైవరు పెట్రోల్ కొట్టించుకోవడానికి ఒక పెట్రోల్ బంకులో ఆగాడు. అతను కారు దిగిన తర్వాత కారులో ఏదో సువాసన వచ్చింది. అదేంటో ఆమె గమనించేలోపే ఆమె స్పృహ కోల్పోయింది. అక్కడ నుండి కొంచెం ఎదరకు వచ్చిన డ్రైవరు ఆమెను వేరే వాళ్ళకి అప్పచెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వారు ఆమెను ఒక చీకటి గదిలో ఒక కుర్చీలో తాళ్లతో కట్టివేశారు. ఆ తర్వాత.